Next most important vital characteristic, passion, ఆ బలీయమైన కోరిక. చిరంజీవి గారు ఏదో ఒకసారి చెప్పారు స్టేట్మెంట్. ఆయన యాక్టింగ్కి వెళ్ళినప్పుడల్లా ఇప్పటికీ he thinks that he's acting for the first time. నేను మొట్టమొదటిసారి కెమెరా ముందు నిలబడుతున్నానని అనుకుంటారు. అంటే తనలో ఎక్కడ నెగ్లిజెన్స్ అన్నది రాకూడదు. ప్రతిరోజు కొత్త రోజే, ప్రతిరోజు నేను నేర్చుకునేవాడినే. ఇంతకుముందు చెప్పాను కదా, నెహ్రూ మరణించేంత వరకు కూడా మనిషి నేర్చుకుంటూనే ఉంటాడు అని. బహుశా చిరంజీవి గారు దాంట్లోంచి నేర్చుకున్నట్టున్నారు. So every day is the first day. మరో విషయం కూడా చెప్పారండి, every day is the last day. రేపు మరలా నాకు నటించే అవకాశం దొరుకుద్దో లేదో, so today I should give my best అనే ఆలోచనలో ఉంటారు. సో ప్యాషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో అలసట ఏం రావు. అర్ధరాత్రి లేపినా మీకు ఇష్టమైన పని చేయాలంటే మీలో అలసట రాదు. You love doing it. అయితే ఈ ప్యాషన్కి ఏంటంటే you should be creative. Creativity అనేది ఎక్కడి నుంచి వస్తుంది? You need to meditate. Music వినండి, మీకు ఇష్టమైన పాటలు వినండి, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. మీ నాన్ డామినెంట్ హ్యాండ్ తోటి ఉదయాన్నే బ్రష్ చేయండి. బ్రష్ చేసేటప్పుడు మామూలుగా right handers right hand use చేస్తారు. Use left hand. That will take out your creative juices. Non dominant hand use చేయాలి.